Akkineni naga chaitanya samantha విడాకుల విషయంలో ఇన్నాళ్ళు samanthaను ఎక్కువగా టార్గెట్ చేశారు. కానీ ఈ ఆగస్టు ఎయిత్న అక్కినేని naga chaitanya ప్రముఖ నటి shobhita dhulipalaతో ఎంగేజ్మెంట్ చేసుకోవడం, అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ఒక్కసారిగా వైరల్ కావడంతో naga chaitanya samantha శోభిత గురించి అనేక రకాలుగా వార్తలు వస్తున్నాయి. రెండు వేల పదిహేడులో naga chaitanya samanthaల డెస్టినేషన్ వెడ్డింగ్ ఎంతో ఘనంగా జరిగింది. ఇక అప్పుడు వారి పెళ్లికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో ట్రెండ్ అయ్యాయి. టాలీవుడ్లో ఈ జంట క్యూట్ కపుల్గా పేరు తెచ్చుకున్నారు. ఇక పెళ్లి తర్వాత కూడా కొన్ని సినిమాలు, యాడ్స్లలో కలిసి నటించారు ఈ జంట. ఏమైందో తెలియదు కానీ వీరిద్దరి మధ్య ఒక్కసారిగా విడాకుల వార్తలు గుప్పుమన్నాయి. ఇక వాటిని నిజం చేస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత naga chaitanya పేరు ఎక్కువగా శోభితా ధూళిపాలతో వినిపిస్తుంది. వీరి మధ్య ఉన్న రిలేషన్పై అనేక సందర్భాల్లో సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అయ్యాయి. వీరిద్దరు కలిసి ఫారిన్ వెకేషన్లో కలిసి కనిపించారు. ఇక నాగ చైతన్యతో కలిసి శోభిత యూరోప్ ట్రిప్కి వెళ్ళి అక్కడ ఓ వైన్ టెస్ట్ పార్టీ జరుగుతుండగా వీరిద్దరు కలిసి ఫోటోలలో కనిపించారు. దీంతో అప్పట్లో వీరు రిలేషన్లో ఉన్నారంటూ ప్రచారం జోరుగా జరిగింది. కానీ ఈ విషయాన్ని వారు తోసిపుచ్చారు. ఇక ఈ విషయం గురించి samantha కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. నా రిలేషన్లో ఉన్నప్పుడు తాను ఎటువంటి తప్పు చేయలేదని ఆమె ప్రకటించారు. అంటే చైతన్య వల్లే విడాకులు తీసుకున్నట్లు ఆమె అప్పట్లో పరోక్షంగా వ్యాఖ్యానించారు. ఇక నాగ చైతన్యతో విడాకుల తర్వాత samantha మయోసైటిస్ అనే వ్యాధితో కొంతకాలం తీవ్రంగా బాధపడ్డారు. ప్రస్తుతం సింగిల్గానే తన కెరీర్పై ఫోకస్ పెడుతూ వస్తుంది samantha.